హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నేను మొన్న లాస్ట్ ఉగాదికి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా, అక్కడ తీసిందనమాట. అక్కడ సిగ్నల్ ప్రాబ్లం చాలా అంటే చాలా ఉంది. అసలు నాకు కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఏవి రావు అనమాట. అక్కడికి వెళ్ళాను అనుకోండి, నాకు వీడియో అప్లోడ్ చేసేది ఇబ్బందే. వీడియోస్ జస్ట్ తీసి అలా పెట్టేసుకొని అన్నీ ఒకటేసారి ఎడిట్ చేసుకుంటాను. ఎడిటింగ్కి ఏమీ సిగ్నల్స్ అవసరం ఉండదు కదా. నేను వాడే యాప్ విఎన్ యాప్ అనమాట, చాలా బాగుంటుంది. అందుకోసం అనేసి సిగ్నల్ అవసరం ఉండదు దానికైతే. ఇంకా అప్పుడు అన్ని వీడియోస్ అయితే అన్నీ ఒకేసారి ఎడిట్ చేస్తాను. బట్ నేను అన్నీ అప్లోడ్ చేశాను అనుకోండి బాగోదని చెప్పేసి ఒకేసారి అప్లోడ్ చేయకుండా అప్పుడొకటి అప్పుడొకటి అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, మా అమ్మ పొయ్యి వేయమని చెప్పింది. అందుకోసం అయితే నేను ఇక్కడ పొయ్యి అయితే వేస్తూ ఉన్నాను. మా పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఇలాంటివన్నీ మనము చేస్తూ ఉంటే పిల్లలు కూడా నేర్చుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు మా అమ్మ ఇలా వేసిందో లేదో నాకు తెలీదు, బట్ వేసాను అనేసి చెప్తా ఉంది. మ్యాక్సిమం అయితే అప్పట్లో వేసే ఉంటారు, ఎందుకంటే పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మట్టి పొయ్యిలు వేసే వాడుతూ ఉండేవారు. మా అవ్వ అయితే వేసేది, బాగా చూసేదాన్ని నేను. ఇంకా మా అమ్మ మాది అప్పుడు అసలు ఇలా సిమెంట్ ఇల్లు కాదనమాట, మట్టితో మిద్దే. ఈ ఎర్రమన్ను అవి ఇవన్నీ తీసుకొచ్చి శుద్ధ అయితే తీసుకొచ్చేటోళ్ళము. ఏ ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ ముందైతే మా అమ్మ మమ్మల్ని శుద్ధ తీసుకురానికి ఒక బావి దగ్గరికి అయితే, శుద్ధ బావి ఉంది, అక్కడికి అయితే వెళ్ళేటోళ్ళం మేము. నాకు అది ఇప్పటికి స్టిల్ now గుర్తే ఉంది, ఎందుకంటే అది లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా నేను వెళ్ళాను కాబట్టి. ఎందుకంటే అది ఇప్పుడంటే సిమెంట్ ఇండ్లు అవి కానీ అప్పుడైతే అన్నీ గోడలు మన్ను వేసి పూసుకొని పే దానిలో సున్నం అయితే కొట్టేటోళ్ళు. ఇంకా ఇది అన్నమాట ఫైనల్గా. ఇంకా నేను ఇక్కడ మా అమ్మ కోసం అనేసి ఒక చిన్న పొయ్యి అయితే వేస్తూ ఉన్నాను. తర్వాత ఫైనల్ అవుట్పుట్ చెప్పేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కొన్ని విషయాలైతే యూట్యూబ్ గురించి అయితే మాట్లాడదామనేసి అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే చాలామంది చాలా రకాలుగా ఇప్పుడు వైరల్ అయితే అవుతూ ఉన్నారు. నాకు పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసింది ఒక అలాగే చిట్టి పికిల్స్ వాళ్ళ గురించే చూసి చేశాననేసి మీకు చెప్పాను కదా. కాకపోతే ఇప్పుడైతే చాలా అంటే చాలా భయం వేస్తుంది. భయం అంటే భయం లేదు, కాకపోతే బిజినెస్ గురించి కదా అనేసి, అంటే వాళ్ళది తప్పే ఉందిలేండి. ఎందుకంటే కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియనప్పుడు అది రాంగ్ వేనే అవుతుంది. దాని గురించి అయితే మనం సపరేట్గా మాట్లాడుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ఒక షేప్లో అయితే చేద్దామని చెప్పేసి అయితే ఇలా చేస్తూ ఉన్నాను ఇటుకలలో తీసుకొచ్చి. ఇది ఏమి మా అమ్మ వాళ్ళు ఎక్కువ యూస్ చేయరు, ఎక్కువ పిల్లలు ఉంటారు కదా, ఇంకా పిల్లలు నీళ్ళు కాబెట్టుకోవడానికి మాత్రమే యూస్ చేసేది. అసలు దీని మీద ఏం చేయరు. నేను వెళ్ళినప్పుడు మాత్రమే నాకు వంటలు పొయ్యి మీద చేయడం అంటే చాలా ఇష్టము, ఎందుకంటే ఫాస్ట్గా అవుతుంది.
మన గ్యాస్ మీద అనుకోండి ఆడ కూర్చోవాలి చేయాలి అన్న ఫీల్ వస్తుంది. ఇక దీని మీద చేసామంటే ఒక మసి అంటుతుంది అని చెప్పే ఒక భయం తప్పితే అస్సలు ఎంత ఫాస్ట్గా కుకింగ్ అవుతాయి అంటే అంత ఫాస్ట్ కుక్ అవుతుంది అనమాట. ఒక్క నిమిషంలో వంట అయితే అయిపోతుంది. కానీ నాకు ఇక్కడ పొయ్యి మీద ఏదైనా రొట్టెలు కానీ అవి కానీ చేశాను అనుకోండి, వెంటనే కళ్ళల్లో వాటర్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. అందుకోసమే ఈ స్పెట్స్. అందుకు పొగ ఎక్కువ పడదు. కాకపోతే నేను అక్కడ ఏం కూర్చోను కదా, జస్ట్ అలా మంట పెట్టేసి ఇలా వచ్చేసి అప్పుడప్పుడు వెళ్ళి వంట చేస్తూ ఉంటాను. నేనైతే ఉగాదికి అన్నీ పొయ్యి మీదే చేశాను. ఇంకా మా ఎందుకంటే ఖర్చు డబ్బులు కూడా పెద్దగా ఖర్చు అవ్వదు. గ్యాస్ అనేది ఇప్పుడైతే చాలా అంటే చాలా కాస్ట్ ఉంది కదా, అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పేడ ఉంటుంది కదా, పేడలో నిజం చెప్పాలంటే పేడ టచ్ చేయడం అంటే నాకు అస్సలు నచ్చదు. నేను ఎప్పుడో అస్సలు టచ్ చేసేది. అలా అని ఇంకా ఏదో ఎచ్చులు గిచ్చులు అని మాత్రం అనుకోవద్దండి. నాకు కొంచెం అలర్జీ అనమాట. ఏదైనా కానీ అంటే ఏమంటారంటే దాన్ని ఓసిడి ప్రాబ్లం అయితే చాలా ఉంది నాకు. కొంచెం గలీజ్గా ఉందంటే అసలు టచ్ కూడా చేయను, తిన కూడా తినను, అంత ఇదిగా ఉంటాను. నిజం చెప్పాలంటే పొయ్యి వేసిన ఒక్క నిమిషానికే బాత్రూంలోకి పోయి మొత్తం మనకి స్నానం అయితే చేశాను. ఎందుకంటే నాకు అంత అసలు అసహ్యం అనమాట. కాకపోతే బర్రెలు కూడా వేసే పేడ కూడా కొన్ని కొన్ని రకాలు అయితే స్మెల్ ఎక్కువ వచ్చిద్ది. మా బర్రెలు అయితే ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటాయి, ఇంటి దగ్గర తింటాయి కాబట్టి పెద్దగా స్మెల్ రావు. అదే టౌన్లో బర్రెలు గొర్రెలు కానీ ఏదన్నా వేసాయి అనుకోండి, ఆ స్మెల్కే అసలు పిచ్చి ఎక్కుతుంది. అంత గలీజ్ తిండి తినేస్తాయి అవి. అంటే ఇంకా ఇక్కడ మావైతే అలాంటివి తినవు, జస్ట్ గడ్డి మాత్రమే పెడతాం మేము దానికి. అందుకనమాట ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే దీనిలో కూడా కొందరు అసహ్యంగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, అందుకోసం అనమాట. ఇంకా ఈ పొయ్యినైతే మొత్తానికి గ్యాప్స్ ఏం లేకుండా ఇప్పుడు నేను తీసుకొచ్చి వేసిన మన్ను వచ్చేసి ఎర్రమన్ను అనమాట. అంటే నేను శుద్ధ బావి కాడికి వెళ్ళి తోక్కొచ్చింది కాదు, మా ఇంటి వెనకాల ట్రాక్టర్లో వదిలేశారు. మా అమ్మ తెచ్చుకో అని చెప్తే అదైతే తెచ్చాను. అది తెచ్చి మా అమ్మ పక్క నుంచి సజెషన్ ఇస్తూ ఉంది, ఇలా వెయ్యి అలా వెయ్యి అని చెప్పేసి. అలా అని నాకు రాదని మాత్రం అనుకోవద్దండి, నేను చాలా బాగా వేసేదాన్ని. పెళ్ళైన తర్వాత వెంటనే ఇంకా మేమైతే విడిపోయాము. నా స్టోరీలో ఈ పొయ్యి వేసుకోవడంలో ఒక భాగమే అనమాట. అంటే మేమంటే నేను మా ఆయన కాదు, నా పెళ్ళైన కొత్తలో మా ఆడపిల్ల, మా ఆయన, మా అన్న, మా ఆయన వాళ్ళు ముగ్గురు అనమాట అన్నదమ్ములు. వాళ్ళు ఆ పెళ్ళి మా పెళ్ళి తర ముందే విడిపోయినారనమాట. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న వెంటనే విడిపోయారు. ఇంకా మా పెళ్ళైన తర్వాత నేను మా ఆడపిల్లతో కలిసి అయితే ఉన్నాను. ఓ టూ మంత్స్కి ఏమో ఇంకా వాళ్ళు కూడా గొడవ పడేసి అందరూ అయితే ఎక్కడికెక్కడికి విడిపోయినారనమాట.
అప్పుడు మాకైతే గ్యాస్ లేదు. గ్యాస్ లేనప్పుడు నేను అన్నీ ఇంకా నేను ఒంటరిగా ఉండాను కదా, అందుకోసం అయితే ఇలా పొయ్యి అవి ఇవి అయితే నేనే ఓన్గా అయితే వేసుకొని చేసుకునేదాన్ని అనమాట. చాలా కష్టపడ్డానులేండి. పెళ్ళైన తర్వాత కష్టాల విలువలన్నీ నాకైతే చాలా అంటే చాలా బాగా అర్థమైనాయి. పెళ్ళికి ముందు అస్సలు కష్టం అంటే ఏంటో కూడా తెలిసేది కాదు నాకు. ఒక డబ్బు సమస్య, మా నాన్న బాధపడేది మాత్రమే తెలుసు కానీ ఇన్ని కష్టాలు ఉంటాయి అన్నది మాత్రం ఒక నా పెళ్ళయిన తర్వాతనే నాకు తెలిసింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళకైనా తెలుసుకొని పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి చెప్తా ఉన్నాను. మనం చేసే లైఫ్లో ఒక్కటే ఒకటి తప్పు ఏంటంటే పెళ్ళి అనమాట. ఆ పెళ్ళి అనేది మనము పెళ్ళి కాదులేండి, మనం ఏ పని చేసినా కానీ ఒక రెండు స్టేజ్లలో మాత్రం ఖచ్చితంగా అయితే తప్పుడు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోకూడదు. అది ఏంటంటే ఫస్ట్ మీరు బాగా గాన చదువుకుంటే గాన టెన్త్ క్లాసు అయిపోయిన వెంటనే మనము రాంగ్ డిసిషన్స్ అవి అలాంటివి అయితే ఏం చేయకూడదు. ఎందుకంటే టెన్త్ క్లాస్ అన్నది టర్నింగ్ పాయింట్ అనమాట లైఫ్లో. చాలా అంటే చాలా విలువైనది. ఆ టెన్త్ క్లాస్లో ఒక్కటి అంటే టెన్త్ అయిపోయిన ఇంటర్ మనం కాలేజీకి వెళ్ళే ఆ ఏజ్ ఉంటుంది కదా, ఆ ఏజ్ని మనం ఎంతైతే కంట్రోల్ చేస్తామో లైఫ్ కూడా అంతే కంట్రోల్గా ఉంటుంది. అది నా ఒపీనియను. ఎందుకంటే మనము అప్పుడు తీసుకునే డిసిషన్స్ మన లైఫ్ మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నానా అంటే కొన్ని కొన్ని లైఫ్లో చూశాను కాబట్టే చెప్తున్నాను అనమాట. టెన్త్ అయిపోయినప్పుడే ఏదో మనం పెద్దోళ్ళం అయిపోయినాం అనుకోవడము మన ఎర్రితనం అనమాట. అందుకోసము చెప్తున్నాను. ఇంకొకటి పెళ్ళి అనేది పెళ్ళి అనేది వాళ్ళ కోసం వీళ్ళ కోసం అయితే ఎప్పుడు చేసుకోవద్దు. మన కోసం మనం అన్నది మన లైఫ్ని మనము చూసుకొని తర్వాతే చేసుకోవాలి. వాళ్ళు బాధపడుతున్నారు కదా, వీళ్ళు బాధపడుతున్నారు కదా అని పెళ్ళి అయితే చేసుకోకూడదు. పెళ్ళి అన్నది మన లైఫ్లో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనకు ఇరవై సంవత్సరాలు ఎలా ఉంటామో తెలీదు. కాకపోతే ఆ తర్వాత లైఫ్ అన్నది మనం ఒకరి కంట్రోల్లో ఉండాలి కాబట్టి ఆ లైఫ్ని మనము మన విధ మనకు నచ్చిన విధంగా మనమైతే డిజైన్ చేసుకొని మనకు సెట్ అవుతారా లేదా అన్నది అయితే చూసుకోవాలి. పేరెంట్స్ని గురించి ఆలోచన అసలు చెయ్యొద్దండి. ఎందుకంటే పేరెంట్స్ ఎంతసేపు ఉన్నా మా మీద బరువు దించుకోవాలని మాత్రమే ఆలోచన చేస్తారు. అలా అని వాళ్ళు ఏదో తప్పుగా చేస్తారని కూడా నేను చెప్పడం లేదు. కాకపోతే కొందరు కొందరు మైండ్ సెట్స్ అయితే అలా ఉంటాయి. బరువు దింపుకోవాలని ఏదో విధంగా అయితే ఆలోచన చేసి అయితే మొత్తానికి అయితే పెళ్లి చేసేయడానికి ఫిక్స్ అవుతారు.
అలాంటివి ఏమి మీరు పట్టించుకోవద్దండి. డబ్బున్నాయంటే జీవితంలో అన్నీ వచ్చిద్ది. ఆ డబ్బు రావాలంటే మంచిగా చదువుకొని మంచి జాబు, చదువు లేకున్నా పర్లేదు, మన తెలివితేటలు అనేది మనకి మంచి జ్ఞానాన్ని అయితే ఇస్తాయి. అదైతే నేను చెప్పగలుగుతాను. మనం ఏది చేసినా కానీ నిర నిరభ్యంతరంగా గట్టిగా అయితే నిలబడి నిలదొక్కుకొని చేసామనుకోండి, ఆ పని అనేది సక్సెస్ వేలో సక్సెస్గా అయితే అయిద్ది. ఫైనల్గా చూసారు కదా, అలా ఇల్లు అంతా గలీజ్గా ఉన్నది మొత్తం. ఇప్పుడైతే ఇలా అలికేసి మొత్తం నీట్గా ఒక షేప్లో అయితే వచ్చింది. అది ఆరే కొద్దీ ఆరే కొద్దీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మా అమ్మ కోసం వేసిన పొయ్యి అయితే రెడీ అయిందనమాట. మా అమ్మ కోసం అని ఏం కాదులేండి, నా సాటిస్ఫై కోసం అయితే వేసుకున్నాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇలా పొయ్యి వేసుకొని దాని మీద వండుకొని తిని ట్రెడిషన్గా ఉండాలని, అందుకోసం అయితే వేశాను. నాకు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మాటలతో పాటు మీకు లైఫ్లో యూస్ అయ్యేటివి, నాకు లైఫ్లో యూస్ అయిపోయినటివి అన్నిటి గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. Thanks for watching. Bye.